ఏలూరు టూ టౌన్ పన్నెండు పంపుల సెంటర్ వద్ద సోమవారం అర్ధరాత్రి అపస్మారక స్థితిలో యువతి పడి ఉంది వన్ వన్ టూకు ఫోన్తో ఏలూరు టూ టౌన్ సిఐ అశోక్ కుమార్ స్వయంగా ఆమెను ఆసుపత్రికి తరలించారు ప్రస్తుతం ఆమె వివరాలు లభించాయని ఏలూరు డిఎస్పీ శ్రవణ్ కుమార్ మంగళవారం మీడియాకు తెలిపారు దోబచర్లకు చెందిన వివాహితగా ఆమెను గుర్తించామని ఆమెకు ఆరు నెలల పాప ఉందని ఆయన తెలిపారు ఆమెకు రెండేళ్ల క్రితం వివాహం జరిగిందని ఆమె పేరు యమునగా గుర్తించామని తెలియజేశారు ఆరు నెలల చిన్నారికి అనారోగ్యం కారణంగా ఆమె ఏలూరు నగరానికి వారి తల్లిదండ్రులతో కలిసి వచ్చిందని అనంతరం ఓ మద్యం దుకాణానికి వెళ్లినట్లు గుర్తించామని తెలిపారు అక్కడ నుండి నడుచుకుంటూ పన్నెండు పంపుల సెంటర్ కు వెళ్లిందని అక్కడే ఆమెకి ఫిట్స్ కారణంగా ఆమె రోడ్డు పక్కన పడే అపస్మారక స్థితిలో ఉందని డిఎస్పీ తెలిపారు అయితే స్థానికులు ఆమెకి ఇచ్చే ప్రయత్నం చేశారని అప్పటికి కూడా ఆమె అపస్మారక స్థితి నుండి బయటికి రాకపోవడంతో వన్ వన్ సమాచారం ఇచ్చారని తెలియజేశారు వన్ వన్ టూ సమాచారం ఇవ్వగానే స్వయంగా ఏలూరు రెండో పట్టణ సిఐ అశోక్ కుమార్ ఆమెను ఏలూరు సర్వజన ఆసుపత్రికి తరలించారని తెలిపారు మంగళవారం ఉదయం ఆమె స్పృహలోకి వచ్చిందని వచ్చిన తర్వాత తన వివరాలు తెలియజేసిందని అన్నారు అయితే కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆమె మైనర్ బాలికని అత్యాచారానికి గురైందని అంటున్నారని అన్నారు తన ఇరవై నాలుగు గంటలు ఫోన్లో అందుబాటులో ఉంటానని వారికి ఏమైనా వివరాలు కావాలంటే తను నేరుగా అడగవచ్చునని ఆయన తెలిపారు వారికి ఆమె మైనర్ బాలిక ఎవరని చెప్పారో తెలియదని ఆమె వివాహతని ఆయన స్పష్టం చేశారు మహిళలకు సంబంధించిన అంశాలు ఎంతో సున్నితమైనవని వాటి వివరాలు తెలుసుకుని మాత్రమే ఎవరైనా ప్రచారం చేయాలని ఆయన మీడియా ముఖంగా కోరారు అక్కడ చుట్టుపక్కల వాళ్ళని బెగ్గింగ్ చేసుకొని ఒక వైన్ షాప్ లో మందు తీసుకోవటం ఆ కూలి పని చేయటం వల్ల ఆవిడకి ఆ మందు అలవాటు అవడం తోటి అమ్మ తీసుకోవడం వెళ్ళటం అనేది అక్కడి నుంచి నడుచుకుంటూ పండింటి పంపుల అంత దగ్గర రాగానే ఆవిడకి అన్కాన్షియస్ అవుతూ ఫిట్స్ రావటం జరిగిందని తర్వాత ఆ అమ్మాయిని పక్కన అక్కడ ఉన్న కొంతమంది పొర్రవాళ్ళు తీసుకెళ్ళటం ఆ పక్కన సందులో పడిపోయి అక్కడ ఉంటే ఒక చిన్న పాప నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది నీళ్ళు ఇచ్చి మొహం మీద కొడతారు ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఏదో జరుగుతుందన్న అనుమానం మీద పోలీసులు కాల్ చేయటం వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న యువకులు పాల్పడటం జరిగింది అయితే మీడియాలో దీన్ని పలు కథనాల కింద అమ్మాయిని లైంగిక దాడి చేశారని లైంగికంగా దాడి చేశారని వివిధ కోణాల్లో మరి ఎవరు చెప్పారో తెలియదు ఇంతమేటిక్ ఆమె ఉదయం సృహలోకి వచ్చింది అదేవిధంగా అమ్మాయి ఫిట్స్ తోటి ఉండటం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే సమయానికి ఆ పాపకి ఎవరైతే ఆ అమ్మాయి ఆ అమ్మాయికి పెట్టిన బిడ్డ అనారోగ్యంతో ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ కలిపి ఇదే గవర్నమెంట్ వలన ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం కూడా జరిగింది ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుండగా ఈ అమ్మాయి గురించి మేము వివరాలు సేకరిస్తుండగా అప్పుడే ఆ తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండటం వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడటం వాళ్ళని విచారించడం కూడా జరిగింది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకున్న పాద సమాచారాల ప్రకారం ఆ అమ్మాయికి వివాహం చిన్న పాప ఉంటాం తను కూడా ఈ వివాహం సమయంలోనూ తర్వాత పెద్ద పుట్టిన తర్వాత ఆ అమ్మాయికి అనారోగ్యం ఉంటాం ఈ అమ్మాయి కొంచెం ఫిట్స్ రావటం కూడా జరిగింది ఆ క్రమంలో ఈమె అప్పుడప్పుడు కూడా ఇంట్లో చెప్పబెట్టకుండా వెళ్ళిపోవటం గతంలో కూడా కాకినాడ వెళ్ళినట్లుగా కూడా వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మాకు తెలిసింది అదేవిధంగా అమ్మాయి నిన్నడబోదని ఉన్నాడు ఇటు ఏలూరు వైపు రావటం అదే క్రమంలో తనకి మద్యంత సేవించే అలవాటు తోటి మద్యంత సేవించడం జరిగింది దానితో ఆమె ఫిట్స్ రావటం కూడా జరిగింది ఆమె ఫిట్స్ ఉంటున్న విషయం చెప్పడం జరిగింది ఈ క్రమంలో అక్కడ ఉన్న యువకులు తీసుకెళ్లి ఆమె పక్కన పడుకోబెట్టడం ఇది జరిగింది దీన్ని కొంతమంది వాళ్ళ మరి ఎవరు సలహా ఇచ్చారో ఎవరు వాళ్ళ కన్ఫర్మేషన్ ఉందో మాకు తెలియదు ఏదన్నా గను ఈరోజు కథనాలు చూసాం వార్తాపత్రికల్లో అమ్మాయి పైన లైంగిక దాడి జరిగిపోయినట్లు అమ్మాయిని చేసినట్టుగా స్కూల్ దీనిపై సంబంధించిన మైనర్ బాలి కింద కూడా ఆవిడ వేసుకున్న స్కూల్ డ్రెస్ ఆధారంగా కథనాలు రాశారు దయచేసి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే మాకు వచ్చి ఖచ్చితంగా అడగాలి లేదా మా వివరణ పోలీసు ఎవరైనా కానీ లేకపోతే బాధితురాలు ఎవరైనా కానీ బాధితురాలు తలుపులు ఎవరైనా కానీ లేదా అంటే ఎవరైనా అమ్మాయి మీద జరిగినట్టున డాక్టర్ గారు కానీ మీకు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చి ఉండే మాకు ఆ వివరణ ఇస్తే మాకైతే ఇంటిమేషన్లో ఇలా వాళ్ళని మేము పంపించింది మేమే కాబట్టి ఆ అమ్మ డాక్టర్ గారు మాకు ఇంటిమేషన్ ప్రకారం మాకైతే ఇప్పటివరకు కూడా ఎటువంటి డాక్టర్ గారు ఇప్పటివరకు కూడా వాళ్ళు ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నారు మాకు ఏమీ నివేదిక అయితే ఇవ్వలేదు ఉన్న వివరాలు వాళ్ళ తల్లిదండ్రులతో కానీ ఇప్పుడు బాధితురాలు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడటంలో కానీ ఆ మీద ఎటువంటి లైంగిక దారి జరిగినట్టుగా చెప్పలేదు కాబట్టి దర్యాప్తులో కనుక ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నాం ఈ లోపల అపోహలు పడకుండా ఉండేదానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇదైతే మాకున్నటువంటి యాక్చువల్గా మా దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి నివేదిక ఇదే దీనిపైన ఎటువంటి ఫర్దర్ గా కూడా టైం లైన్ చూస్తున్నాం ఇంకా దీంతో పాటు సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేస్తున్నాం సీసీ కెమెరాల్లో అమ్మాయి ఒంటరిగా నడుచుకుని వెళ్ళటం ఆ టైమ్ లైన్స్ అంతా కూడా చెక్ చేస్తున్నాం అవి వచ్చింది ఎన్నింటికనేది ఇంకా దర్యాప్తులో ఉన్నాం ఇప్పుడున్నటువంటి కెమెరాస్ అన్ని పరిశీలిస్తాం అదేవిధంగా చుట్టుపక్కల సాక్షులు సాక్ష్యాధారాలను కూడా సేకరిస్తున్నాం కాబట్టి ముందుగా ఎటువంటి అపోహలు లేకుండా ఉండే ఉద్దేశంతో ఈ మీట్ పెట్టడం జరిగింది దయచేసి మా చెప్తున్నాం మీడియా మిత్రులందరూ కూడా మీరు వివరణలు లేకుండా మీ దగ్గర ఆధారాలు ఏదైనా ఉంటే ఆధారాలతో సహా ప్రశ్నించమని లేదా ఎవరు కాకపోతే మీరు రిపోర్ట్ ఇచ్చినా మీకున్న ఆధారాలతో రిపోర్ట్ ఇచ్చినా మీరు కేసు కట్టడానికి ఆయన లేదు దగ్గర చేయడానికి కూడా ఆయన కట్టం లేదు అంతేగాని జరగడానికి జరిగినట్టుగా ముందే మీరే కనుక చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఎవరైనా కానీ అందరికి కూడా ప్రాథమిక హక్కులు ఉంటాయి వాటి హక్కులను బంగళం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మాత్రం అది దాని మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి మీకు ఏదైనా సమాచారం ఉంటే దాని మీద మా వివరణ అడుగానే మేము ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం వివరణ ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ ముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్స్ ప్లీజ్